Friends, welcome to my channel. ఈరోజు ఏం స్పెషల్ చేయబోతున్నానో తెలుసా? పాలకూర పన్నీర్ కర్రీ. ఇది రైస్కే కాదు చపాతీకి చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము రండి.
పన్నీర్కి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ టూ హండ్రెడ్ గ్రామ్స్, పాలకూర ఒక రెండు కట్టలు తీసుకొని మంచిగా పెద్ద పెద్దగానే చాప్ చేసి పెట్టాను. తర్వాత టూ ఆనియన్స్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. టూ టమాటోస్ చాప్ చేసి పెట్టుకున్నాను. చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లిపాయ ముద్ద పేస్ట్, స్పైసెస్, ఉప్పు, పసుపు, కారం, తర్వాత half half teaspoon garam masala, జీలకర్ర పౌడర్, బటర్, క్రీమ్.
ముందుగా ఏం చేస్తామంటే ఒక బగోన్లో కొన్ని వాటర్ పెట్టుకున్నాను. సో అవి వాటర్ బాయిల్కి వచ్చాయి. సో ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ జస్ట్ నార్మల్గా ఉడికించి తీసేయడమే. సో ఎలాగైనా దీన్ని పేస్ట్ చేస్తాం కానీ జస్ట్ ఏంటంటే ఒక్కసారి లైట్గా బాయిల్ చేస్తే కొంచెం పాలకూర సాఫ్ట్ అవుతుంది కదా, మంచిగా మిక్సీ అయిపోయి టేస్ట్ వస్తుంది. అందుకని జస్ట్ ఒక టూ మినిట్స్ హాట్ వాటర్లో ఇట్లా కొంచెం ఒక బాయిల్ కొంచెం స్టేజ్కి వచ్చినప్పుడు తీసేద్దాం. పాలకూర బాయిల్ అయిపోయింది అనమాట. సో నేను ఇప్పుడు డ్రైనర్ తీసుకొని డ్రైన్ చేసేస్తున్నాను మొత్తం వాటర్ అంతా పోవడానికి. సో అలా కొంచెం లైట్గా బాయిల్ చేసేసాను. ఒక కొంచెం జస్ట్ కొంచెం బాయిల్ వచ్చేంత వరకు ఉంచి డ్రైన్ చేసేస్తున్నాను.
బాయిల్ చేసి పెట్టేశాను కదా, అది కొంచెం వాటర్ అంతా పోయాక నేను మిక్సీలో జార్లోకి తీసేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక రెండు మూడు చుంచి వేస్తున్నాను. సో ఒక రెండు మూడే వేయండి, ఎందుకంటే మళ్ళీ పౌడర్ కారం పొడి కూడా వేస్తాం కదా, అందుకని. అలాగే కొంచెం లిటిల్ బిట్ చిటికెడు సాల్ట్ అనమాట. సో ఇవన్నీ కలిపి నేను పేస్ట్ చేసి పెట్టేస్తాను. ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద కర్రీ వేసుకుందాం.
ముందుగా ఒక బౌల్ కడాయి తీసుకొని అందులోకి నేను ఆయిల్ పోస్తున్నాను, ఒక one tablespoon of oil. So ఇవి ఇందులో ఇప్పుడు నేను పన్నీర్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో అవి కొంచెం షాలో ఫ్రై చేస్తాను. వేడైపోయింది అనమాట. సో నేను పన్నీర్ వేసేసుకుంటున్నాను. చిన్న చిన్న కట్ చేయలేదు, మరీ పెద్ద కట్ చేయలేదు, నార్మల్గా కట్ చేశాను అనమాట పన్నీర్ పీసెస్. సో మంచిగా ఇలా మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని, నేను మీడియం సైజులో కట్ చేసి ఇలా ఆయిల్లో కొంచెం షాలో ఫ్రై చేస్తాను అనమాట. సో పన్నీర్ రెసిపీస్ చాలా ఉన్నాయి ఛానల్లో. ఒక పన్నీర్ పులావ్ ఉంది, ఇంకా two different varieties of paneer curries ఉన్నాయి, అవి కూడా చూడండి దీంతో పాటు. సో ఇలా పన్నీర్ని ఇలా జస్ట్ ఆయిల్లో కొంచెం కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుందాం. లైట్గా బ్రౌన్ అయిపోయాయి కదా, సో అందుకని తీసేస్తున్నాను. మరీ ఫుల్గా వేయించట్లేదు, మరీ గట్టిగా అయిపోతాయి కదా, బాగోదు అని చెప్పి. సో ఈసారి జస్ట్ నార్మల్గా లిటిల్ బిట్ నార్మల్గా టాస్ చేసి తీసేస్తున్నాను.
దానిలోకి కొంచెం బటర్ యాడ్ చేస్తున్నాను, చిన్న cube of butter. So butter కొంచెం కరగంగానే మనం వేసుకుందాం అన్ని. పన్నీర్లో బటర్ వేస్తే ఆ టేస్ట్ వేరు. పన్నీర్లో కూడా చికెన్లో కూడా బటర్ ఆ స్వీట్నెస్ బాగా వస్తుంది. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం కరిగిపోయింది కదా, ఇందులోకి నేను స్పైసెస్ వేసుకుంటున్నాను. స్పైసెస్ అంటే ఏమేమి తీసానంటే చెక్క, ఆకు, ఇలాచి, లవంగ, షాజీరా అనమాట. జస్ట్ కొంచెమే, ఒక ఒక చిన్న చెక్క ముక్క, ఒక ఆకు, రెండు ఇలాచీలు, కొంచెం షాజీరా. సో ఇవి కొంచెం వేగిపోయాయి. సో వీటితోని నేను ఉల్లిపాయలు చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. లైట్గా బ్రౌన్ అవ్వాలి ఉల్లిపాయలు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఇవి కొంచెం లైట్ బ్రౌన్ అయ్యాక మిగతా వేసుకుందాం. లిటిల్ బ్రౌన్ అయిపోయినాయి కదా, సో ఇందులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ చిన్న ముద్ద వేస్తున్నాను, అలాగే చిటికెడు పసుపు వేస్తున్నాను. సో ఇవి వేసేసి జస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం లిటిల్ బిట్ ఫ్రై అవుతుంది, కొంచెం వేగంగానే వేరే వేస్తున్నాను. సో పచ్చి పచ్చిగా అంటే వాసన వస్తుంది, అంత టేస్ట్ కూడా అంత. సో అల్లం వెల్లిపాయ వేగుతేనే లైట్గా వే ఫ్రై అవుతేనే బాగుంటుంది ఆయిల్లో. సో అందుకని లైట్గా ఫ్రై చేస్తున్నాను. స్మెల్ మాత్రం బాగా వస్తుంది. ఇందాక స్పైసెస్ వేసాం కదా బటర్లో, ఆ స్పైసెస్ స్మెల్ బాగా వచ్చింది ఇందాక ఉల్లిపాయలు వేయించుతుంటే కూడా. సో ఇప్పుడు ఇందులోకి టమ్ చాప్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసేసుకున్నాను. సో నేను చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టాను, తొందరగా ఫ్రై అయిపోతుందని. సో ఇవి కొంచెం లిటిల్ బిట్ కుక్ అవ్వాలి. టమాటాలన్నీ ఉడికిపోయాయి. సో ఇప్పుడు ఇందులోకి ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా పాలకూరది, అది వేసేస్తున్నాను. సో జస్ట్ కొంచెం సాల్ట్ వేసి టమాటాలు ఉడికిచ్చాను. సో మంచిగా స్మాష్ చేశాను. సో మంచిగా ఉడికిపోయాయి. సో ఇప్పుడు ఇందులోకి పాలకూరది వేసేస్తున్నాను. ఇది కూడా కొంచెం లిటిల్ బిట్ ఉడకాలి. ఉడికినాక మిగతా వేసుకున్నాను. సో ఇందులోకి కొన్ని వాటర్ పోసుకుంటున్నాను. అదే జార్లో కొన్ని ఒక చిన్న కొన్ని వాటర్ పోసి మొత్తం తీసి ఇందులో వేసేస్తున్నాను. ఇది కొంచెం బాయిల్ అవ్వాలి. ఇది బాయిల్ అయ్యాక మిగతా వేసుకుందాం. లైట్గా బాయిల్ అయిపోతుంది. సో బాయిల్ అవుతుంటేనే నేను మసాలాలు వేసేస్తున్నాను. సాల్ట్ తగినంతగా నేను ఒక వన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. కారం కూడా వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ గరం మసాలా జీరా పౌడర్ వేస్తున్నాను కదా, అందుకని చూసుకొని సో కారం వేసుకోండి. So half half teaspoon garam masala, half teaspoon jeera powder. So అన్నీ వేసేసి స్పైసెస్ అన్నీ వేసేసాము. ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇది కొంచెం మంచిగా బాయిల్ అవ్వాలి, ఉడకాలి కొంచెం. ఆల్రెడీ పాలకూర ఉడికిచ్చాము, ఎక్కువసేపు అవసరం లేదు, కానీ కొంచెం ఇంకొంచెం బాయిల్ అయ్యాక పన్నీర్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత మూత తీసి చూద్దాము. మంచిగా ఆయిల్ అంతా సపరేట్ బయటకు వచ్చేంత వరకు బాయిల్ చేయాలి ఇలా. సో ఇప్పుడు ఇందులోకి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ పన్నీర్ పీసెస్ వేసేద్దాం.
నేను టేస్ట్ చేశాను, నాకు అసలు ఆ పాలకూర అనేది అంత ఫ్లేవరింగ్ తెలియట్లేదు, చాలా బాగుంది. ఇలా ఎవరైనా పాలకూర తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టాలి. అసలు అంటే నచ్చని వాళ్ళకి ఇలా చేసి పెడితే బాగుంటుంది. సో ఒకసారి పన్నీర్ వేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అలా కొంచెం ఉడికిచ్చాక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
సో నేను ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. అలాగే పైకి వెళ్ళి ఇలా క్రీమ్ వేసేసాను అనమాట. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please to subscribe to my channel.